రేపు కాల్ చేస్తాను అని చెప్పడం ఎందుకు అంత నిరాశ కలిగిస్తుందో తెలుసా? ఇప్పుడే కాల్ చేయను అని విన్నప్పుడు ఎంతో బాగుంటుంది. మన నమ్మకం కూడా పెరుగుతుంది. కానీ రేపు చేస్తాను అని చెప్పి మళ్ళీ ఎన్నో రోజుల తర్వాత కాల్ చేయడం, ఇది ఎంతో నిర్లక్ష్యంగా అనిపిస్తుంది. రేపు కాల్ చేస్తాను అనే ఈ నాలుగు మాటల్లోనే ఒక పిలుపు దాగి ఉంటుంది. ఎవరో ఒకరు ఆశగా ఆ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు కాల్ వస్తుందా అని ఆతృతతో ఎదురు చూడటం, ఈసారి నువ్వు కాల్ చేస్తావని నమ్మకంతో ఉండటం, ఇవన్నీ ఎంతో బాధాకరం. చెప్పిన మాటను విసిరేయడం వల్ల నీకేం లాభం? రేపు కాల్ చేస్తాను అని మళ్ళీ మళ్ళీ చెప్పి నమ్మకాన్ని దెబ్బతీయకు. ఆ కాల్ చేయడానికి ముందు నువ్వు ఆలోచించడం లేదని అనిపిస్తుంది. కానీ ఎన్నిసార్లు ఆలోచించాడో ఆ వ్యక్తి, ఎంత మంది తనలోనే పోరాడుతున్నారో. చెప్పాలా వద్దా అని ఎన్నోసార్లు తర్జమజన పడ్డాడు. నువ్వు మాత్రం ఎలాంటి ఆలోచన లేకుండా రేపు కాల్ చేస్తాను అని సులభంగా చెప్పేస్తావు. మళ్ళీ మళ్ళీ.